Hi friends, welcome back to our channel. ఇప్పుడు మనమైతే పీలేరు రైల్వే స్టేషన్లో ఉన్నాము. సో పీలేరు రైల్వే స్టేషన్ ఎలా ఉంది ఒకసారి ఓవర్వ్యూ అంతా చూద్దాం. ఇది పీలేరు రైల్వే స్టేషన్ వచ్చి పీలేరు బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి 5 to 6 kilometer డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది ఎంట్రన్స్. ఇది ఆర్చ్ కొత్తగా కడుతున్నారు పీలేరు రైల్వే స్టేషన్కి. సో ఇది ఓల్డ్ది. ఇక్కడి నుంచి ఓవర్ వ్యూ ఇది. సో ఇది పీలేరు రైల్వే స్టేషన్. సో ఇదంతా ఓపెన్ ప్లేస్. సో ఇది పీలేరు రైల్వే స్టేషన్, కొత్తగా రెనోవేషన్ చేస్తున్నారు. సో ఇక్కడ బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఒకసారి పైకి వెళ్ళి ఓవర్ వ్యూ మొత్తం చూద్దాం. So train timings of Pileru station. So ఇది మెయిన్గా తిరుపతి టు గుంతకల్ మధ్య తిరుగుతుంది. ఇక్కడ బుకింగ్ ఆఫీస్. ఇది Tirupati and Pileru SM office. Store room, upper class waiting room, మహిళల స్లీపర్స్ అన్నీ లాక్ చేసేసినారు, మెయింటెనెన్స్. ఇది ప్లాట్ఫారం 1, అటు సైడ్ ప్లాట్ఫారం 2. టైం వచ్చి 4:20 అవుతుంది. డ్రింకింగ్ వాటర్ అయితే రావడం లేదు. టాయిలెట్ ఫర్ దివ్యాంగ్ అంత లాక్. సో ఇది నేమ్ బోర్డు పీలేరు.
ఇది మెయిన్గా పీలేరు గుంతకల్ జంక్షన్. ఇది వచ్చి కొత్తగా రెనోవేషన్ చేశారు. దూరం నుంచి ఓవర్ వ్యూ పీలేరు రైల్వే స్టేషన్. ఇది దూరం నుంచి. జనాభా తక్కువే ఇక్కడ. జనాభా ఒక 20 మంది, 30 మంది కూడా లేరు. ఇక్కడ ఒక షాప్ కూడా ఉంది, అల్పాహారం స్టాల్. సో పైకి ఒకసారి ఎక్కి ఓవర్ వ్యూ చూద్దాం. ఇది పైనుంచి ఓవర్ వ్యూ.
2000 వస్తే 25,000 వోల్టేజ్ ఉంది.
ఓకే. ఇది వన్ సైడ్ ఓవర్ వ్యూ. ఇది పైనుంచి ఓవర్ వ్యూ వన్ సైడ్. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది, చుట్టూ పంట పొలాలు. ఒక్క చుక్క వాటర్ రావడం లేదు అక్కడ కానీ ఇక్కడ కానీ. సో ఇది ప్లాట్ఫారం 2 నుంచి ఓవర్ వ్యూ. సో ఫైనల్గా పీలేరులో అయితే ఒక ట్రైన్ వచ్చింది. ఈ ట్రైన్ వచ్చి నర్సాపూర్కి వెళ్తుంది. నర్సాపూర్ ధర్మవరం, నర్సాపూర్ ధర్మవరం.
ఇది general.
Bye bye Piler. Thanks for watching. This is the overview of Piler railway station.